Hello friends, welcome back to Lasya Kitchen and Vlogs. ఈరోజు మన రెసిపీ వచ్చేసి హైదరాబాదీ చికెన్ దమ్ బిర్యానీ. పర్ఫెక్ట్గా చాలా టేస్టీగా ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ముందుగా ఈ చికెన్ దమ్ బిర్యానీకి కావాల్సినవి 750 గ్రామ్స్ chicken. చికెన్ని వాటర్లో 2-3 సార్లు బాగా వాష్ చేసి పెట్టుకోవాలి. ఇలా వాష్ చేసి పెట్టుకున్నాక మసాలాలు వేయాలి. మసాలాలకి 2 బగారాకులు, ఒక దాల్చిన చెక్క, 2 యాలకులు, 2-3 లవంగాలు, ఒక బగారా పువ్వు వేసుకోవాలి. తరువాత 2 చెంచాల కారం వేసుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ బిర్యానీ మసాలా వేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ చికెన్ మసాలా వేసుకోవాలి. తరువాత కొంచెం కొత్తిమీరను కట్ చేసుకొని వేసుకోవాలి. ఇలా వేసుకున్నాక కొంచెం పుదీనా వేసుకోవాలి. తరువాత హాఫ్ కప్పు పెరుగు వేసుకోవాలి. ఇలా వేసుకున్నాక మిశ్రమాన్ని అంతా బాగా కలపాలి. ఈ chicken పీసెస్కి మసాలా అంతా పట్టేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్నాక ఒక నిమ్మకాయను తీసుకొని దాన్ని రసం పిండి వేయాలి. తరువాత 2-3 టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసుకోవాలి. ఒకసారి కలిపేసి ఉప్పు కారం కరెక్ట్గా ఉన్నాయో లేవో ఒకసారి టేస్ట్ చూసి చెక్ చేసుకోండి. ఉప్పు కారం తగ్గినట్టు అనిపిస్తే ఇప్పుడు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్నాక 2 పచ్చిమిర్చి ముక్కలని సగంకి కట్ చేసి వేసుకోవాలి. ఇప్పుడు 1 to 2 table spoon అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసి బాగా కలుపుకోవాలి. ఇలా chicken పీసెస్కి మసాలా అంతా బాగా పట్టేలాగా బాగా కలుపుకొని ఒక 2 గంటల పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఈ టైంలో స్ప్రింగ్ ఆనియన్స్ ప్రిపేర్ చేసుకుందాం. స్ప్రింగ్ ఆనియన్స్కి 2 ఆనియన్స్ తీసుకొని ఇలా సన్నగా పొడువుగా కట్ చేసుకోవాలి. తర్వాత స్టవ్ పైన ప్యాన్ పెట్టి ఆయిల్ వేయాలి. ఆయిల్ 4 to 5 table spoon వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని వేసుకోవాలి. ఆనియన్స్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటే ఆనియన్స్ బ్రౌన్ కలర్లో వస్తాయి. అదే ఫుల్ పెట్టుకున్నాం అనుకోండి మాడిపోతాయి ఆనియన్స్. అందుకే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, బ్రౌన్ కలర్లోకి వచ్చాయి. స్ప్రింగ్ ఆనియన్స్ రెడీ అయిపోయినాయి. ఇప్పుడు ఈ స్ప్రింగ్ ఆనియన్స్ని ఒక ప్లేట్లోకి షిఫ్ట్ చేసుకోవాలి. ఇలా బ్రౌన్ ఆనియన్స్ని ప్లేట్లోకి షిఫ్ట్ చేసుకున్నాక ఫ్రిడ్జ్లో పెట్టుకున్న చికెన్ని తీయాలి. చూడండి, చికెన్కి మసాలా అంతా బాగా పట్టింది. ఇప్పుడు ఈ చికెన్ని ఒకసారి కలుపుకొని మనం స్ప్రింగ్ ఆనియన్స్ని ఫ్రై చేసిన ఆయిల్లోనే ఈ చికెన్ని మొత్తం వేయాలి.
ఇలా వేసిన తర్వాత చికెన్ని బాగా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి 10 to 15 minutes చికెన్ని బాగా కుక్ చేసుకోవాలి. లిడ్తో కవర్ చేసి చికెన్ని కుక్ చేసుకుంటే బాగా ఉడుకుతుంది. చికెన్ ఒక 70% ఉడికితే సరిపోతుంది. చూడండి, 70% ఆఫ్ చికెన్ కుక్ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. తర్వాత ఇప్పుడు రైస్కి 750 గ్రామ్స్ రైస్ తీసుకోవాలి. నేను ఇక్కడ బాస్మతి రైస్ని తీసుకున్నాను. ఈ బాస్మతి రైస్ని 2 నుంచి 3 సార్లు బాగా వాటర్లో కడిగి తర్వాత నీళ్లు పోసి ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకోవాలి. ఇలా ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టిన తర్వాత స్టవ్ వెలిగించి రైస్ బౌల్ని పెట్టాలి. ఇప్పుడు ఇందులో 2 బగారాకులు వేసుకోవాలి. 1 to 2 table spoon oil వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. 2 దాల్చిన చెక్క, 2 లవంగాలు, 2 యాలకులు, ఒక బగారా పువ్వు వేసుకోవాలి. తర్వాత 1 టేబుల్ స్పూన్ నెయ్యిని వేసి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత 1 టేబుల్ స్పూన్ సాజీరా వేసుకోవాలి. ఇలా వేసాక మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి. చూడండి, రైస్ బాగా ఉడుకుతుంది. ఫుల్ ఫ్లేమ్లోనే ఉడికించాలి. 70% రైస్ కుక్ అయితే సరిపోతుంది. చూడండి, ఇలా ఒక రైస్ని తీసుకొని ఇట్లా ప్రెస్ చేసి చూస్తే తెలుస్తుంది. 70% రైస్ కుక్ అయిన తర్వాత వాటర్ని డ్రైన్ చేసి ఇలా రైస్ని సైడ్కి పెట్టుకోవాలి. ఇప్పుడు అడుగు మందంగా ఉండే ఒక పెద్ద గిన్నెని తీసుకొని అందులో 1 టేబుల్ స్పూన్ నెయ్యిని వేసి మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి గిన్నె మొత్తము. ఇలా స్ప్రెడ్ చేసుకున్నాక మనము 70% ఉడికించి పెట్టుకున్న చికెన్ని వేసుకోవాలి. చూడండి, చికెన్ వేస్తున్నాను. ఇలా చికెన్ వేసుకున్న తర్వాత దీని పైనుంచి వెళ్ళి మనము ఉడికించి పెట్టుకున్న రైస్ని వేయాలి. ఇలా లేయర్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా మొత్తం ఈవెన్గా స్ప్రెడ్ చేసుకున్నాక మనం ఫ్రై చేసి పెట్టుకున్న స్ప్రింగ్ ఆనియన్స్ని వేసుకోవాలి. స్ప్రింగ్ ఆనియన్స్ని కూడా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా స్ప్రెడ్ చేసుకున్నాక కొత్తిమీర, పుదీనాని వేసుకోవాలి. ఇలా వేసుకున్నాక ఇంకొక లేయర్ రైస్ని వేయాలి. ఇలా ఈవెన్గా రైస్ని వేసుకోవాలి. ఇలా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకున్నాక మళ్ళీ స్ప్రింగ్ ఆనియన్స్ వేసుకోవాలి. స్ప్రింగ్ ఆనియన్స్ వేసిన తర్వాత కొత్తిమీర, పుదీనాని కూడా వేసుకోవాలి. కొత్తిమీర, పుదీనాని కూడా చిన్నగా కట్ చేసి బాగా వాటర్లో వాష్ చేసి వేయాలి.
ఇలా వేసిన తర్వాత మీకు ఆప్షనల్ అండి, ఫుడ్ కలర్ వేయాలి అనుకుంటే వేసుకోవచ్చు. నేను ఫుడ్ కలర్ వేసాను. ఆరెంజ్ ఫుడ్ కలర్ తీసుకున్నాను. 2-3 చెంచాల నీళ్ళలో కొద్దిగా చిటికెడు ఫుడ్ కలర్ వేసుకొని కలిపి ఇలా పోస్తే సరిపోతుంది. ఇలా వేసుకున్న తర్వాత కొద్దిగా కుంకుమ పువ్వుని కూడా నీళ్ళల్లో బాగా కలిపి వేసుకోవాలి. కుంకుమ పువ్వు కూడా ఆప్షనల్ అండి. ఇలా ఫుడ్ కలర్ కుంకుమ పువ్వు వేస్తే మనకి రెస్టారెంట్లో తిన్న ఫీలింగ్ ఉంటుందండి, అందుకే వేసాను. ఇప్పుడు లిడ్తో కవర్ చేసి స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకున్నాక దానిపైనుండి చికెన్ బిర్యానీ బౌల్ని పెట్టాలి. దమ్ మొత్తం బయటికి వెళ్లకుండా వేరే బౌల్లో వాటర్ తీసుకొని ఇలా బిర్యానీ బౌల్ పైన పెట్టుకోవాలి. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని 10 to 15 minutes cook చేసుకోవాలి. ఇలా 10 to 15 minutes తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక 10 మినిట్స్ అలానే ఉంచాలి. 10 మినిట్స్ తర్వాత ఇలా బౌల్ని దింపి మెల్లిగా మూతను తీయాలి. చూడండి, పర్ఫెక్ట్గా ఎంత కలర్ఫుల్గా వచ్చింది చికెన్ బిర్యానీ. చూస్తుంటేనే తినాలనిపిస్తుంది, అంత బాగా వచ్చింది. ఇంటికి ఎవరైనా గెస్ట్ వచ్చినా మీరు ఇలా చేసి పెట్టారంటే మీ వంటలకి ఫిదా అయిపోతారు, అంత బాగా రెస్టారెంట్లో లాగా వచ్చింది. చూడండి, సర్వింగ్ కూడా చేస్తున్నాను. చాలా టేస్టీగా చాలా కలర్ఫుల్గా వచ్చింది. ఉప్పు కారం కూడా కరెక్ట్గా సరిపోయినాయి, మసాలాలు కూడా పర్ఫెక్ట్గా సెట్ అయినాయి. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి. మీకు మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. టేస్ట్ మాత్రం అదిరిపోయింది. Hyderabadi style chicken dum biryani ready అయిపోయింది. మీరు కూడా ట్రై చేసి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్ ఎలా ఉందో. And thanks for the watching friends. Bye.